తర్వాత తర్వాత
ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతి ఇవాళ సాయి బాలాజీ సిటీ మేము బయట పెట్టాము. అదేవిధంగా జగనన్న కాలనీలో కూడా చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి. ప్రతిదీ రోజు ఒకటి బయట పెడతాము. అదేవిధంగా కేసనపల్లి గ్రామంలో కానీ, కాకాని గ్రామంలో కానీ, ములకలూరులో కానీ ఎన్ని అవినీతి పనులు జరిగినాయో, ఎన్ని గవర్నమెంట్ భూములు ఆక్రమించుకున్నాయో ఇవన్నీ కూడా రోజు ఒకటి బయట పెడతాము. నిజంగా దమ్ము ధైర్యం అంటే స్వీకరించమనండి, దాని మీద ఎంక్వైరీ చేయమనండి. ఇదే ప్రతిపక్ష నేతగా మీ కాబోయే ఎమ్మెల్యే Aravind Babu మిమ్మల్ని ఛాలెంజ్ విసురుతున్నాను.
తర్వాత తర్వాత.
ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతి ఇవాళ సాయి బాలాజీ సిటీ మేము బయట పెట్టాము. అదేవిధంగా జగనన్న కాలనీలో కూడా చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి. ప్రతిదీ రోజు ఒకటి బయట పెడతాము. అదేవిధంగా కేసనపల్లి గ్రామంలో కానీ, కాకాని గ్రామంలో కానీ, ములకలూరులో కానీ ఎన్ని అవినీతి పనులు జరిగినాయో, ఎన్ని గవర్నమెంట్ భూములు ఆక్రమించుకున్నాయో ఇవన్నీ కూడా రోజు ఒకటి బయట పెడతాము. నిజంగా దమ్ము ధైర్యం అంటే స్వీకరించమనండి, దాని మీద ఎంక్వైరీ చేయమనండి. ఇదే ప్రతిపక్ష నేతగా మీ కాబోయే ఎమ్మెల్యే Aravind Babu మిమ్మల్ని ఛాలెంజ్ విసురుతున్నాను.
మా పొద్దున్నే లేచి మీ మొహం చూడాల్సి వచ్చింది. ఫోటో చూస్తానయ్యా పొద్దున్నే. సర్లే, మీరు ఉండండి అయ్యా, నేను మా పక్కకు పోతా. చలి జ్వరం సహలేదు, చలి మాట అమ్మ చూస్తే నాకు చలి జ్వరం, మలేరియా ఎఫెక్ట్ అవుతుంది నాకు.
చూసారా, ఇది ఇక్కడ మధ్యలో ఉంది కదా, అందుకని మా వాడు మార్చాడు. వదిలే వదిలేలే వదిలేసి వదిలేసి.
తీసే.
సుధీర్ గారు వెనక్కి రండి సార్.
ఓకేనా? Okay sir.
కాళ్ళు కాళ్ళు.